కాదు అనుకుంటారు. నేను చాలా జాబ్ మేళాలు చూశాను. ఏమైనా మీరు సెలెక్ట్ చేశారు కదా, మీరు వెళ్ళకూడదంటే, లేదు సార్, మేము ఇంకా ఎక్కువ క్వాలిఫికేషన్ ఉంది. ఎస్, కొంతమంది సెలెక్ట్ కాదు. మరి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము సెలెక్ట్ కాలేదని. ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటే, మనం ఏంటి అనేది ముఖ్యం కాదు, మనల్ని తీసుకున్న వాళ్ళు ఏం కోరుతున్నారో ముఖ్యం. వాళ్ళకు కావాల్సినటువంటి స్కిల్స్ని మనము పొందడం ముఖ్యం, అప్గ్రేడ్ చేసుకోవడం ముఖ్యం. కాబట్టి ఈరోజు వచ్చిన అవకాశాన్ని మీరు జార విడుచుకోవద్దు. తప్పకుండా మీకున్నటువంటి స్కిల్స్ అంతా కూడా అక్కడ మీరు ధైర్యంగా చెప్పండి. నేను హెచ్ఆర్ మేనేజర్లు కోరేది ఒకటే, వీళ్ళకు because of they are being from rural area, they may not speak English fluently, కానీ వాళ్ళలో ఒక ఇన్హరెంట్ స్కిల్ ఉంది, హార్డ్ వర్కింగ్ స్కిల్. మీరు ఎనిమిది గంటలు కాదు కదా, పది గంటలు కూడా వర్క్ చేయమంటే చేసేటటువంటి కష్టం వాళ్ళలో ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి గొప్ప కానుక అది. వాళ్ళకున్న ఎకనామికల్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, లేదా రూరల్ బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ప్యాషనెట్గా మీతో మాట్లాడలేకపోవచ్చు.